ఉగ్రవాదమే పాకిస్తాన్ యుద్ధనీతి అని, ఆ వ్యూహాన్ని మన దేశం గట్టిగా తిప్పికొట్టిందని అహ్మ అహ్మదాబాద్లో ప్రధాని మోడీ వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ అనుసరిస్తున్న ఉగ్రవాదం పరోక్ష పోరు కాదని, ఉద్దేశపూర్వక యుద్ధ వ్యూహమని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఆ వ్యూహాన్ని తిప్పికొట్టడానికి భారత్ గట్టిగా బదిలిస్తు తిప్పికొట్టిందని భారత్ గట్టిగా తిప్పికొట్టిందని స్పష్టం చేశారు. ఉగ్రవాదానికి మద్దతు మద్దతు కొనసాగించడం ద్వారా దాయాది దేశం యుద్ధంలో కొనసాగుతుందని స్పష్టం చేశారు. వసుదైక వసుదైక కుటుంబం అన్న భావన మన సంస్కారం. మన పొరుగు పొరుగువారి సంతోషాన్ని మనం కోరుకుంటాం. మన బలాన్ని సవాల్ చేస్తే మన దేశ వీరులు మన దేశం వీరుల గడ్డ అని నిరూపిస్తామని నరేంద్ర మోడీ అహ్మదాబాద్లో బహిరంగ సభలో మాట్లాడారు. గుజరాత్ పర్యటనలో భాగంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం గాంధీనగర్ మంగళ గాంధీనగర్లో మంగళవారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పై విధంగా మోడీ వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్లో హతమైన ముష్కరుల అంత్యక్రియల అంత్యక్రియలను పాక్ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో నిర్వహించింది. దీన్ని ప్రపంచమంతా చూసిందనేసి మోడీ దాయాది దేశంపై విరుచుకుపడ్డారు. ఉగ్రవాదుల శవపేటికలపై పాకిస్తాన్ జాతీయ జెండా కప్పడంతో పాటు సైనిక సైన్యం సెల్యూట్ చేసినట్లు తెలిపారు. అందువల్ల పాక్ భూభాగం నుంచి జరుగుతున్న ఉగ్రదాడులను పక్కా పథకం ప్రకారమే వ్యూహాత్మకంగా చేస్తున్న యుద్ధమని ప్రధాని మోడీ ఆరోపించారు. ముజాహిద్లను అప్పుడే హతమార్చి ఉంటే ఉగ్రవాదాన్ని ఇప్పటి వరకు ఉగ్రవాదం ఇప్పటికీ భారత్లో ఉండేది కాదని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని ఇప్పటివరకు పరోక్ష యుద్ధం అనే అనేవారం. ఈ ఈ నెల ఆరు తర్వాత నాటి దృశ్యాలు ఈ నెల ఆరు తర్వాత వాటి దృశ్యాలను చూసిన తర్వాత ఇది పరోక్ష యుద్ధం కాదని అర్థమైంది. అందుకు కారణం ఉగ్రవాదులు తొమ్మిది స్థావరాలను ఉగ్రవాదుల తొమ్మిది స్థావరాలను గుర్తించి కేవలం ఇరవై రెండు నిమిషాల్లోనే నిర్వీర్యం చేశామని, ఈసారి కెమెరాలు కూడా ఏర్పాటు చేశాం. మన వారే ఎవరైనా సాక్ష్యం అడిగితే ఇవ్వడానికి ఇప్పుడు మనం సాక్ష్య సాక్ష్య సాక్ష్యాలు ఇవ్వాల్సిన అవసరం లేకుండా అక్కడి వారే ఇస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో కాశ్మీర్లోకి ప్రవా ప్రవేశించిన ముజాహిద్దీన్ ముజాహిద్లను హతమార్చి ఉంటే ప్రస్తుత భారత భారతదేశానికి ఈ పరిస్థితి వచ్చేది కాదని విమర్శించారు. ఆ సమయంలో భారత మాతను రెండు భాగాలుగా చేశారు. అదే రోజు రాత్రి పాకిస్తాన్ పాకిస్తాన్ సహకారంతో కాశ్మీర్పై ముజాహిద్ రూపంలో మొదట ఉగ్రదాడి జరిగింది. అప్పుడే కాశ్మీర్లో కొంత భాగాన్ని పాకిస్తాన్ సైన్యం పాకిస్తాన్ సైన్యం ఆక్యుపై చేసింది. ఆ ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకునే వరకు భారత సైన్యాన్ని నిలువరించరాదని అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ అభిప్రాయపడ్డారు. ఆయన సలహాను పట్టించుకోలేదు. దీంతో వారు రక్తం రుచి చూశారు. అప్పటి నుంచి అదే పరిస్థితి కొనసాగుతుందని, అందులో భాగంగానే పహల్గామ్ ఉగ్రదాడి కూడా ఒకటని ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగ సభలో మాట్లాడారు. సింధు ఒప్పంద సింధు ఒప్పందాన్ని పక్కన పెడితే పాక్ చెమటలు పడుతున్నాయని నరేంద్ర మోడీ విమర్శించారు. దౌత్యపరమైన కొన్ని ఆటలు ఆడినప్పటికీ పాకిస్తాన్ భారత సైనిక శక్తి దెబ్బను పదే పదే రుచి చూసింది. మూడు యుద్ధాల్లో మనం బల మన మన బలగాలు పాక్ను మట్టి కరిపించాయి. ప్రత్యక్ష యుద్ధంలో మన దేశంపై పాక్ గెలవలేదని నిరూపితమైంది. తన పరిమితులు పరిమితులు ఎరగని దాయాది పరోక్ష యుద్ధాన్ని ఎంచుకొని శిక్షణ పొందిన ఉగ్రవాదులను మనపైకి ఉసిగొల్పుతుంది. యాత్రికులు సహా అమాయకులైన పౌరులను లక్ష్యంగా చేసుకొని సింధు అమాయకులైన పౌరులను లక్ష్యంగా చేసుకుంటుంది. సింధు జలాల ఒప్పందాన్ని మన దేశం కేవలం పక్కన పెట్టేసరికి దాయాదికి చెమటలు పడుతున్నాయి. అందరి అభివృద్ధి సంక్షేమం సంక్షేమం మన దేశం కోరుకుంటుంది. విపత్కర విపత్కర పరిస్థితుల్లో సహకార సహాయక సహాయ సహకారాలు అందిస్తుంటుంది. అయినా మనం హింసాత్మక దాడులను బాధితులుగా మారాం. శరీరం ఎంత దృఢంగా ఉన్నా ఓ ముళ్ళు గుచ్చుకుంటే చాలు ఎంతో నొప్పి కలుగుతూ ఉంటుంది. ఉగ్రవాద ఉగ్రవాద ముళ్ళను తొలగించాలని మన దేశం నిర్ణయించుకుంది. అత్యంత దృఢ నిశ్చయంతో ఆ కార్యాన్ని నిర్వహిస్తుందని బహిరంగ సభలో బహిరంగ సభలో మోడీ స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగులో నేను అధికారం చేపట్టిన నాటికి అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో పదకొండవ స్థానంలో ఉన్న మన భారతదేశం కోవిడ్ నైన్టీన్ మహమ్మారి, పొరుగు దేశాలతో సమస్యలు, ప్రకృతి విపత్తులు ఎదురైన గడిచిన పదకొండు పదకొండేళ్లలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. మూడో స్థానానికి చేరేందుకు రెండో లేదా రెండో మూడో మూడో తరగతి నగరాల అభివృద్ధిపై దృష్టి సా దృష్టి సారించాలి. ఆపరేషన్ సింధూర్ను ఉద్యమంగా ప్రజలంతా ఉద్యో ఉద్యమంగా తీసుకోవాలి. విదేశీ వస్తువులను పక్కన పెట్టి దేశీ ఉత్పత్తులను కొనుగోలు చేస్తే అది దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఆ విధంగానే మన దేశ అభివృద్ధికి మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా అవతరిస్తుందని ప్రధాని మోడీ అహ్మదాబాద్లో బహిరంగ సభలో మాట్లాడారు. అయితే మోడీ అంతకుముందు నరేంద్ర మోడీ గాంధీనగర్లో భారీ రోడ్ షో నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో ప్రధాని మోడీని అభినందించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రాజ్భవన్ రాజ్భవన్ నుంచి ప్రారంభమైన రోడ్ షో త్రివీర్ రోడ్ షో మహాత్మా మందిర్ వరకు సాగింది. రోడ్డు పొడుపు రోడ్డు పొడవునా వేలాది మంది ప్రజలు త్రివర్ణ పథకాలతో ప్రధాని నరేంద్ర మోడీకి స్వాగతం పలికారు. రెండు రోజుల గురు గుజరాత్ పర్యటనలో భాగంగా గాంధీనగర్లో చేపట్టిన రోడ్ షో నాలుగోది. వడోదర, భుజ్, అహ్మదాబాద్లో సోమవారం ప్రధాని రోడ్ షో నిర్వహించారు. ఈ గత నెల ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఉగ్రదా పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం తర్వాత తొలిసారి సొంత రాష్ట్రానికి వెళ్ళిన నరేంద్ర మోడీ అక్కడి ప్రజలు బ్రహ్మరథం పట్టి త్రివర్ణ పథకాలతో స్వాగతం పలికారు.
ఏ ఏదేమైనప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ మన దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, ప్రపంచంలోని అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థ ఎదగడానికి, రెండో లేదా రెండో మూడో తరగతి పట్టణాలను అభివృద్ధి అభివృద్ధిపై దృష్టి సారించినట్లు నరేంద్ర మోడీ చెప్పారు. అంతేకాకుండా దేశ ప్రజలకు కూడా ఒక పిలుపునిచ్చారు. విదేశీ వస్తువులను పక్కన పెట్టి స్వదేశీ వస్తువులనే కొనుగోలు, స్వదేశీ స్వదేశీ ఉత్పత్తులనే కొనుగోలు చేస్తే అది దేశ ఆర్థిక వ్యవస్థకు బలోపేతం అవుతుందని దేశ ప్రజలకు ఒక నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. దీన్ని అందరూ ఆమోద అందరూ ఆచరిస్తే దే ప్రపంచంలోనే ఆ మూడవ ఆర్థిక బలమైన మూడో ఆర్థిక వ్యవస్థగా మనం ఆ లక్ష్యాన్ని చే తొందరలోనే చేరుకోగలమని, అంతేకాకుండా అది భారత ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా వెన్నుముకగా ఉంటుందనేసి, భారత ఆర్థిక వ్యవస్థకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందనేసి నరేంద్ర మోడీ తెలిపారు.